అంటూ దర్యావేషు అనే ఆ రాజుగారే మరి ఒక ఆర్డర్ పాస్ చేస్తున్నాడండి. ఎంత విచిత్రమండి. బబులోను రోజు అంటున్నాడు, ఈయన గొప్ప దేవుడు అంటున్నాడు. బెల్షజరు వణిగిపోతున్నాడు, దర్యావేషు వణిగిపోతున్నాడు, కోరేషు వణిగిపోయినాడు. మరి ఫరో రాజులు నమస్కారాలు చేస్తున్నారు, ఆశ్వారోషు నమస్కారం చేస్తున్నాడు. మరి గమనించినట్లయితే ఎస్తేరు చేతికి ఉంగరం ఇచ్చేస్తున్నాడు. మొర్దెకై దెబ్బకి వారు ఎవరు నిలబడినటువంటి వారు కాదు. హామాన్ అయితే మరి తాను తీసుకున్నటువంటి ఉరికొయ్య మీద వాడిని చచ్చిపోయినటువంటి వాడుకున్నాడు. బెల్షజర్ చాలా టేక్ it easy అని తీసుకున్నాడు. కానీ దేవుడు శాసనం రాస్తున్నాడు, మెనే మెనే టెక్కెలు ఉపాసన అన్నాడు. తెల్లారికి మరి ఆ నైట్ నైటే ఆ యొక్క బెల్షజరు హతుడైనటువంటి వాడుకున్నాడు. తర్వాత వెంటనే మాదీయుల రాజు ఆ దర్యావేషు రాజ్యం చేపట్టినటువంటి వాడుకున్నాడు. ఈ రోజున ఎంత ఆశ్చర్యము, పరిస్థితుల్ని ఆ తిప్పివేయగలిగినటువంటి వాడండి మన దేవుడు. కనుక ఇప్పటికైనా మనము ఈ దేవుని యొక్క మహాత్యాన్ని మనం తెలుసుకుంటే.